Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకు ఇక డబ్బుల వర్షం కురిపిస్తాను. ఒక్కసారి నన్ను తాకి నీ సాయి చెప్పే శుభవార్తను వినుబిడ్డా, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నన్ను తాకి నీ సాయి చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకో బిడ్డా. ఇక తరువాత నీకు ఒక అద్భుతం జరిపిస్తానమ్మా. ఇక నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చేతిలో పెడతాను. నేను నిన్ను ఎప్పటి నుంచో చూస్తున్నాను కదా, నీకు ఏది మంచో ఏది చెడో నాకు తెలీదా చెప్పు. నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోయినా కానీ నిన్ను సరైన దారిలో నడిపించి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేలా చేసే బాధ్యత ఒక తండ్రిగా నాది. నేను ఎంతోమంది కోరికలు తీర్చాను కదా, అలాంటిది నన్నే నమ్మిన నా బిడ్డ కోరిక ఎందుకు తీర్చను చెప్పు. నేను ఎన్నడూ నిన్ను మరువనమ్మా. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు బాధలకు ఒక ముగింపు వచ్చేసింది. నీ కష్ట సమయంలో ఒక్కరోజు కూడా ఒక యుగంలా గడిచింది కదా. అలాంటి సందర్భాల్లో నువ్వు ఎంతో బాధతో కుమిలిపోయావు. నీలాంటి భక్తులు ఎంతోమంది నా దగ్గరకు వస్తున్నారమ్మా. వారు కూడా నీలానే బాబా బాబా అని నా మీద ఎంతో ప్రేమతో నన్ను పిలుస్తారు. వారిలో కొంతమంది వారి కర్మ ఫలాలను తగ్గించుకుంటున్నారు. ఇంకొంతమంది కష్టాలను బాధలను చూసి భయపడుతున్నారు. ఇంకా కొంతమంది ఆ కష్టాలను చూసి ఎదుర్కొని నేను చూపే మార్గంలో నడిచి వాళ్ళు మంచి దారిలో నడుస్తున్నారు బిడ్డ. కాబట్టి నువ్వు కూడా ఓటమిని చూసి కష్టాలను చూసి భయపడకుండా నా తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని వాటిని ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీ కష్టాలన్నీ ఇప్పుడే ఎదుర్కొని నీ పాపకర్మలన్నీ తుడిచేసుకో బిడ్డా. వెంటనే నీ సాయి తండ్రి నీకు ఇచ్చే డబ్బులను అందుకో తల్లి. కష్ట సమయంలో నేను కూడా నీకు తోడుగా ఉంటాను. ధైర్యంగా నమ్మకంతో అడుగు ముందుకు వేయమ్మా. ఇక నీ కష్టం ఎదురుగా ఉన్నప్పుడు బాబా అని గట్టిగా ఒక్కసారి పిలువు, నీ ఎదురుగా నేనుంటాను. నీకు చెడు చేయాలని చూసేవారిని, నిన్ను అవమానించాలని చూసేవారిని నాకు అప్పగించు. వారి గురించి నేను చూసుకుంటాను కదా. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నీ ప్రతి ప్రార్థన నా దగ్గర పెట్టు, అన్నీ నేను చూసుకుంటాను. ఇక నేను నీ వద్దకు వచ్చి ఒక అద్భుతం జరిపించబోతున్నానమ్మా.
నేను నీ దగ్గరకు రావడానికి నాకు ఎవరి పర్మిషన్ కూడా అవసరం లేదు. నా మీద భారం వెయ్యి, నీ భారం అంతా నేను మోస్తాను. ఒక్కసారి నీ బాధ్యత నాకు అప్పగిస్తే ఇక నీ పూర్తి బాధ్యత నాది తల్లి. ఇక నీ జీవితంలో ఒక అద్భుతం జరిపించాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా. ఇక ఎవరు చెప్పినా నా నిర్ణయాన్ని నేను వెనక్కి తీసుకోను. ఇక నీకు ఏదైనా సమస్య వచ్చిందంటే దాన్ని పరిష్కరించే మార్గం కూడా నీకు నేను చూపిస్తాను. ఇలా నువ్వు వీటన్నిటినీ దాటి వస్తే ఇక నీ జీవితంలో అంతా ఆనందమే తల్లి, అంతా శుభమే. ఒక్కొక్కసారి విజయం రాకపోతే నీ జీవితం మీద నీకే విరక్తి చెందుతుంది కదా. అలా విజయం రానప్పుడు ఇంకొకసారి నువ్వు ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? అది జరుగుతుందా లేదా అనే ఆలోచనలోనే ఉన్నావు. అలా ఎప్పుడు ఆలోచిస్తూ నీ కాలాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నువ్వు చేసే పనిలో ఇక నీకు అంతా విజయమే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని ఆపవద్దు బిడ్డ. నువ్వు కోరిన ప్రతిదీ జరిగేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇక నీ జీవితంలో ఒక కొత్త మార్పు తెస్తాను. ఒక మంచి వార్త నువ్వు వినబోతున్నావమ్మా. నీ విజయం నిన్ను చేరడానికి కావలసిన పనులన్నీ నేను పూర్తి చేసేశాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయిని నేను చెప్తున్నాను కదా, ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక నెరవేరుతుంది. నీ సాయి తండ్రి నీకు చెప్పినట్లుగానే నీకు త్వరలోనే ధనం అందబోతుందమ్మా. అది అందిన తరువాత నీ తండ్రే నీకు పంపించారు అని గుర్తించు తల్లి. అదే నువ్వు నాకు ఇచ్చే గొప్ప బహుమతి. ఇస్తావు కదూ అని బాబాగారు మనల్ని అడుగుతున్నారండి. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశంతో మన ముందుకైతే వచ్చారు. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.